మైక్ సరే మైక్ మీ దాకా పెట్టినా.
నువ్వేం కనబడుతుంది? జెండా మొత్తం వెనక ఎవడు కనిపించడు.
వద్దు వద్దు వద్దు, ఏ ఆగు పెద్దనా, కవర్ కాదు కొంచెం ముందు. ఎవరు కట్టలేదు పిల్లగాళ్ళకి.
అందరికి అవకాశం రావాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, వ్యవసాయ పంపు సెట్లకు వెంటనే కనెక్షన్లు మంజూరులకు వెంటనే, వ్యవసాయ పంపు సెట్లకు వెంటనే. చంద్రబాబు షూరిటీ, చంద్రబాబు షూరిటీ, చంద్రబాబు షూరిటీ, చంద్రబాబు షూరిటీ. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం సీఎం, సీఎం. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తును, ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తును, ఈ 200
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. CM CM.
Chandrababu Naidu విద్యుత్ ఛార్జీలను పెంచనని మనకి ఎన్నో తప్పుడు వాగ్దానాలు ఇచ్చినాడు. కానీ ఈరోజు అందుకు విరుద్ధంగా మన మీద విపరీతమైన ఛార్జీల మోతను ఆయన మోపుతున్నాడు. ఈ పరిస్థితికి
ఏ ఫోటోలు తీయండి స్వామి మీరు కెమెరాలు. నాకు అడవాలంటున్నారు బ్రదర్.
సార్ అసలు కనపడం కొద్దిగా.
రైట్, చాలే.
ప్రజలకు పైన భారం పడుతుందో, ప్రజలకి అన్యాయం జరుగుతుందో, అది ప్రతి ఒక్క విషయం పైన మా అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇవాళ ఇక్కడ ధర్నా చేయడం, అలాగే వినతి పత్రాన్ని అధికారులకు అందించడం జరిగింది. మరి ముఖ్యంగా మీరు ఒకసారి అందరూ ఆలోచిస్తే మా పార్టీకి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, సారీ, మా పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకున్నా కూడా బాధ్యతగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మా జగనన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఒక్క సమస్య పైన ఆయన ఇవాళ మేము మా గళాన్ని విప్పేందుకు ప్రతి ఒక్క ప్రజల మనుషులుగా ప్రజలకు ఏదైతే ఇబ్బంది జరుగుతుందో వాటన్నిటిని కూడా మేము ముందుకు తీసుకుని వస్తాము. మొన్న రైతుల గురించి, రైతులకు ఉన్న ఇబ్బందుల గురించి చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి విద్యుత్ ఛార్జీలు ఏదైతే 6 నెలలలోనే 15,000 కోట్ల కంటే ఎక్కువగా వారు విద్యుత్ని భారాన్ని ప్రజలపైన మోపడం జరిగింది. అసలు మేము పెంచము అన్న వాళ్ళు మరీ వీలవుతే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాము అని ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చే ముందర మాట్లాడారో అదే ఈరోజు చూస్తే 6 నెలలు తిరగకుండానే భారాన్ని ప్రజలపైన మోపుతూ ఇవాళ ఎన్ని లోన్స్ మనకి వచ్చినా కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచి మనకి ఎన్ని లోన్స్ వచ్చినా కూడా ప్రజలని పట్టించుకోకుండా ఆ నిధులు పోలవరం దాన్ని అటువైపు మరి ప్రజలను పట్టించుకోవాలి. ప్రభుత్వం అంటేనే ప్రజలకి కావాల్సిన విధంగా పరిపాలన అందించడం. మరి ఆల్రెడీ ప్రజల్లో అసహనం అనేది బాగా పెరిగిపోయింది. ఈరోజు చూస్తుంటే చాలా బాధగా ఉంది. విద్యుత్ ఛార్జీలను మటుకు తప్పకుండా ఇమ్మీడియట్గా వాటిని తగ్గించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళపైన ఏదైతే 200 యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నారో వాటిని కూడా వారు తప్పకుండా అందించాలి. ఇది మేమందరం కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఇమ్మీడియట్గా విద్యుత్ ఛార్జీలను అన్నింటినీ కూడా తగ్గించాలని మేము వేడుకుంటున్నాం.